కొంచెం ఎండగా ఫోటోగ్రాఫర్
కానీ తీసుకోండి.
revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు మనమంతా కూడా తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల పండుగ, అదేవిధంగా రేషన్ పంపిణీ మరియు ఇందిరా మహిళా శక్తి సంబరాల కార్యక్రమాన్ని మనం మంత్రి గారిని పిలిచి ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం లోపల ముఖ్య ఉద్దేశం మీకు అందరికీ కూడా తెలుసు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు మన తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక్క రేషన్ కార్డు కూడా ఎవరికి కూడా ఇవ్వలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏదైతే ఎన్నికలకు ముందు 6 గ్యారంటీలు చెప్పినామో ఆ 6 గ్యారంటీలన్నింటినీ కూడా మనం అమలు పరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ,
మీ శాసనసభ్యులు పరిగి రామ్మోహన్ రెడ్డి గారు భారీ వర్షం పడుతున్నప్పటికీ Hyderabad లో కానీ మన ప్రాంతంలో కానీ వర్షం పడతా ఉంది, ఈరోజు మీరు పోస్ట్పోన్ చేయమని కోరిన, లేదు లేదు మా మహిళా సోదరి వాళ్ళందరూ వేచి చూస్తున్నారు, వర్షం పడుతున్నప్పటికీ మీరు రావాలి. మరి సంబరాలతో పాటు 10 సంవత్సరాల కాలంలో ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డు ఇయ్యలే. మీ పిల్లలు పెళ్ళై అత్తగారింటికి పోతే ఇక్కడ వారి పేరు కట్టయితే అత్తగారింట్లో పేరు యాడ్ చేయలే.
ఈ 10 సంవత్సరాల కాలం పాటు రేషన్ రాని ఆ కుటుంబ సభ్యులకి 10 సంవత్సరాల కాలంలో చాలామందికి వారి కుటుంబ సభ్యులు కూడా పెరిగిన పిల్లలు పుట్టినడం, వారి పేరు కూడా నమోదు కాకపోవటం, ఆ సందర్భాల్లో అనేక అంశాలు ఇబ్బందులు పడ్డ ఈ ప్రజానికానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy గారు మరి మీ శాసనసభ్యులు ఈ ప్రాంతానికి సంబంధించి అత్యధికంగా ఈ జిల్లాలో మరి కొత్త రేషన్ కార్డులు, కొత్త పేర్లు మరి చేర్పించడానికి కార్యక్రమానికి నాంది పలికి ఊరూరా తిరిగి దరఖాస్తులు తీసుకొని ప్రతి సందర్భంలో అక్కతోనో చెల్లితోనో అన్నతోనో మాట్లాడి నీకు రేషన్ కార్డు లేదా, మీ సభ్యులు రేషన్ కార్డులో సభ్యులకు చేర్చడానికి ఇబ్బంది ఉందా అని తెలుసుకొని జిల్లాలోనే అత్యధిక రేషన్ కార్డులు ఇప్పించిన ఘనత మీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు అధ్యక్షతన శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టాం. ఇప్పుడే చెప్పిన మీరు అందరికీ కూడా తెలుసు, మీ పిల్లలు బాగా చదువుకోవాలి, నాణ్యమైన విద్య అందించాలి, డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధించాలి. మరి ప్రైవేటు విద్యకు ధీటుగా ప్రభుత్వ విద్య ఉండాలనే ఆలోచన దృక్పథంతో మన ప్రభుత్వం ఆలోచన చేసి పెద్ద ఎత్తున మీ పిల్లలు ఎవరు చదువుకుంటే 12వ తరగతి వరకు ఉచితంగా ప్రైవేట్ స్కూల్స్ కంటే ధీటుగా సౌకర్యాలు కల్పిస్తూ భవిష్యత్తులో ఒక ఆ విద్యార్థికి బంగారు భవిష్యత్తు కల్పించాలనే ఆలోచన చేస్తూ ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్కి శంకుస్థాపన కార్యక్రమాలు చేయడం జరిగింది. మీ శాసన సభ్యులు.